వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు K A పాల్ తన కార్యాలయంలో పత్రికా సమావేశం సందర్భంగా ఆయన పోటీ చేస్తున్న ఓటు వేసి గెలిపించాలని ప్రార్థన, తన దేశ విదేశాల్లో పర్యటించిన ప్రసంగాలు, తన జీవిత బయోపిక్ కూడా ఇక్కడ టెలికాస్ట్ చేశారు.
హైదరాబాదులో ఉన్న ఒక ఫ్యాను, నా ఫాలోవర్, ఇప్పుడు ఒక పదిహేను నిమిషాల డాక్యుమెంటరీ చేశాడు. నేను షాక్ అయ్యాను. ఈ డాక్యుమెంటరీ చూసిన వారు K A పాల్ చరిత్ర సైకిల్కి కానీ ఫ్యాన్కి కానీ ఇంకొక గుర్తుకి ఓటేయరు. మైక్ వద్దంటే మైక్ పెట్టమంటే భయంబు లేదురా. మొత్తం విశాఖపట్నం అంతా తిరిగాను, ఏడు నియోజకవర్గాలు తిరిగాను, మరలా భీమిలి ఎస్కోట వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, number two number three cadre, Y C P కార్యకర్తలు. నిన్న స్టీల్ ప్లాంట్, సార్ మీరొక్కరే స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఆపారు, నూటికి నూరు పర్సెంట్ మేము మీకే ఓట్లేస్తాం అని ఒక నిర్ణయానికి వచ్చారు. తొమ్మిదిలో వైసీపీకి నాలుగు లక్షలు, టీడీపీకి నాలుగు లక్షలు వచ్చాయి. ఈసారి లక్ష ఓట్లు కూడా రావట ఒక్కొక్కరికి. ఎందుకు? విశాఖపట్నంలో పుట్టి పెరిగి ప్రపంచమంతా తిరిగి విశాఖని ఎంతో అభివృద్ధి చేయడానికి నేను వచ్చాను. ఇప్పుడున్నవారు రెండు ప్రధాన పార్టీలు మీకు తెలుసు, విశాఖ అంతటినీ దోచుకున్నారు. అందుకనే ఒక ఫ్యాను, చిన్న కుర్రోడు పదమూడు సంవత్సరాల్లో తణుకు శాంతి సభ అటెండ్ అయినాడు. రాత్రి రెండు మూడు గంటలకు ఒక డాక్యుమెంటరీ చేసి పంపించాడు. నేను చూశాను రెండు సార్లు, ఆశ్చర్యపోయాను. ఇరవై లక్షలు, ఇరవై మంది కూడా ఇంకొక పార్టీకి ఓటేయరు. ఏంటిది? డాక్టర్ K A పాల్ ఏంటి, చరిత్ర ఏంటి, ఆయన ఎంపీగా నిలబడటం ఏంటి, ఇంకొకరికి ఎవరైనా ఓటేయడం ఏంటి? అందులో నవరత్నాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి ఇచ్చారు. డాక్టర్ K A పాల్ పది రత్నాలు వాళ్ళు చేసిన అప్పు తీర్చి ఇరవై లక్షల ఓటర్స్ కుటుంబానికి ఉచితంగా ఇవ్వడానికి నేను వచ్చాను. వేశారంటే ఆ ఓట్లు వేస్టే కదా. దేవుడు, దేశం, రాజ్యాంగం ఇచ్చిన విలువైన ఓటును మీరు ఎందుకు వేస్ట్ చేయాలి? ఇప్పుడు ఇప్పుడు మీరు మీడియా మిత్రులు ఈ పదిహేను నిమిషాలు డాక్యుమెంటరీని చూడండి, ప్రతి ఒక్కరికి మీ ఛానల్లో చూపించండి. దేశాన్ని రక్షించాలంటే నేను ఒక్కడిని పార్లమెంట్లో అడుగు పెట్టాలి. గాజువాక అసెంబ్లీని రక్షించాలంటే గాజువాక ఎమ్మెల్యేగా సీరియల్ నెంబర్ ఎనిమిది కొండ గుర్తుకు ఓటేయండి. పార్లమెంట్ అభ్యర్థిగా సీరియల్ నెంబర్ పద్నాలుగు కొండ గుర్తుకు ఓటేయండి. పది మందితో ఓటేయించండి. మీరు మీరే మా నాయకులు, మీరే నా కుటుంబం. చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్, లోకేష్ తోడల్లుడు భరత్, భరత్ మావ బాలకృష్ణ, ఒక కుటుంబమేనా? భరత్ తాత, అమ్మ నాన్న, మా అమ్మ నాన్న. ఇవి ఐదు ఏడు ఎనిమిది లక్షల కోట్లు వైసీపీ దోచుకుందని తెలుగుదేశం ఇరవై ఐదు వేలు కేజీలు కేజీలు డ్రగ్స్ వైజాగ్కి తీసుకొచ్చారని తెలుగుదేశం భరతే లోకేషే తెచ్చారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. లేదు, వైసీపీ వాళ్ళే తెచ్చారని టీడీపీ వాళ్ళు అంటున్నారు. మంది ప్రాణాలు పోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, బొత్స ఝాన్సీ కానీ, భరత్ కానీ ఇరవై నాలుగు లక్షల క్రైస్తవుల తరపుని కనీసం నోరిప్పి దాన్ని ఖండించారా? అలాంటి వారికి ఓటేసిన వారు శాపగ్రస్తులు అవరా? ఝాన్సీ కానీ భరత్ కానీ నొక్కితే ఆ వేలు శపించబడదా? ఇది చేయనెరిగియు చేయని వానికి శ్రమ. అసలు ఝాన్సీ నిలబడొచ్చా? నేను నిలబడిన తర్వాత భరత్ నిలబడొచ్చా? నేను నిలబడిన తర్వాత నేనేమో స్టీల్ ప్లాంట్కి ఎనిమిది వేల కోట్లు దానం చేస్తున్నా, వాళ్ళేమో పదిహేను వేలు ఎకరాలు స్టీల్ ప్లాంట్ అమ్మేశారు టీడీపీ వైసీపీ వాళ్ళు. ఒక మనిషి మాట నిలబెట్టుకున్నాడు. మీడియాలో చెప్తున్నా, జేడీ లక్ష్మీనారాయణ గారు నా తమ్ముడు అన్నాడు, అన్నగారు మీరు స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆపితే నేను ఎంపీగా పోటీ చేయను, నాకు పడిన రెండు లక్షల ఎనభై ఆరు వేలు ఓట్లు మీకే పడాలి అన్నారు. పదిహేను కోట్ల మంది తెలుగు ప్రజలు, నూట యాభై కోట్ల మంది భారతీయులు.
ఆగమని ఎలక్షన్ కమిషనరే వందలు చలివేంద్రాలు పెట్టి రిఫ్రిజిరేటర్ పెట్టలేదు. కుండ నీళ్ళు తాగండిరా అంటే అర్థం తెలుసా మీకు? కుండకే ఓటేయండిరా. ఎలక్షన్ కమిషన్ కూడా మన కుండనే కోరుకున్నారు, కుండనే ఎన్నుకున్నారు, కుండ నీళ్ళే ఇస్తున్నారు. మోదీ గారు కూడా కుండ నీళ్ళే తాగుతారు. జగన్ తమ్ముడికి కుండ నీళ్ళే. చంద్రబాబు నాయుడు గారు don't vote for any other symbol because all other symbols have not saved our country. కనుక పది మంది, వంద మంది, వెయ్యి మందికి చెప్పి కొండ గుర్తుకే ఓటేయమనండి. దేవుడు మిమ్మల్ని మీడియా మిత్రులను, మీడియా ఓనర్స్ను, లైవ్ ఇస్తున్న వాళ్ళు దీవించుగాక. లైవ్ ఇవ్వని వారు ఇవ్వకపోయినా దేవుడు వాళ్ళు దీవించు, కానీ మనం గెలుస్తున్నాం. ఆ తర్వాత ఏ ఓనర్లు మనకు లైవ్ ఇవ్వలేదు. టీవీ ఫైవ్ నాయుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, నా శిష్యుడు మిత్రుడు చంద్రబాబు వద్దన్నాడు, రే నువ్వు పోతావు చంద్రబాబు. Don't vote for any other symbol because all other symbols have not saved our country. కనుక పది మంది, వంద మంది, వెయ్యి మందికి చెప్పి కొండ గుర్తుకే ఓటేయమనండి. దేవుడు మిమ్మల్ని మీడియా మిత్రులను, మీడియా ఓనర్స్ను, లైవ్ ఇస్తున్న వాళ్ళు దీవించుగాక. లైవ్ ఇవ్వని వారు ఇవ్వకపోయినా దేవుడు వాళ్ళు దీవించు, కానీ మనం గెలుస్తున్నాం. ఆ తర్వాత ఏ ఓనర్లు మనకు లైవ్ ఇవ్వలేదు. టీవీ ఫైవ్ నాయుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, నా శిష్యుడు మిత్రుడు చంద్రబాబు వద్దన్నాడు, రే నువ్వు పోతావు చంద్రబాబు. నన్ను చూపించకపోతే, కొండని చూపించకపోతే దేవుడు మిమ్మల్ని శపించడా? సైకిల్, ఫ్యాను, ఉద్యోగ లైఫ్ కావాలా? K A పాల్ లైఫ్ పోవాలా?
Spirituality and humanity can only be connected. Whether no matter which religion, which caste, which society is not.
అతని రాకే ఓ చరిత్ర.
K Paul, K A Paul. Doctor Paul. Doctor Paul Is a miracle God.
చాలా మంది చరిత్ర సృష్టిస్తారు, కొంతమంది బతకడమే చరిత్రలా బతుకుతారు. అలా బతికిన వాళ్ళలో అందరిలో ఒకడు, అందరికీ ఒకడు మన కేఏ పాల్ గారు. అతని మాట.
అతన్ని దేశాలు పిలిచాయి, అగ్రరాజ్యాలు ఎర్రతివాచి పరిచాయి. కానీ అతని అడుగు పరుగు దేశాల వైపు మళ్ళింది. అతని చూపు అతన్ని వెతుక్కుంది, కావాలనుకుంది. జనం కోసం స్వప్రయోజనం ఆశించని ఓ మానవ రూపాన్ని కావాలనుకుంది. కిలారి ఆనంద్ని కేఏ పాల్గా మార్చుకుంది. కనికరం చూపే దయాగుణం కోసం కాలం వెతుకుతున్న కరుణామయుడు మన కేఏ పాల్ గారు. అగ్రరాజ్యాల అధినేతల మధ్య, తారల మధ్య ఉండటం కంటే కోట్లాది మంది సామాన్య జనం మధ్యనే తన ఆనందాన్ని వెతుక్కున్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క పిలుపుతో దేశాలకే ఆదేశాలిచ్చే అమెరికాని కూడా తన వైపు తిప్పుకున్నాడు. అనన్య సామాన్యమైన సంఘటనలన్నీ ఒక సామాన్యుడి జీవితంలో ఎలా సాధ్యమయ్యాయి? ఆ సామాన్యుడి కృషి కేఏ పాల్ లాంటి అద్భుతం మన మధ్య ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. విశ్వంలో వే ప్రపంచ దేశాల యుద్ధాలకు శాంతి వారధిగా పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదున విశాఖ జిల్లాలో మన తెలుగు గడ్డ మీద జన్మించాడు కేఏ పాల్ గారు. మనిషి ప్రపంచాన్ని గుర్తించినంత త్వరగా ప్రపంచం మనిషిని గుర్తించి ప్రాపకం కోసం ఎంతో మంది మహామహులు, నేతలు ఎదురు చూశారు.
పాల్ గారు ఒక మాట చెప్తే వందల వేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి అంతర్జాతీయ స్థాయి దాత. వారు ప్రదర్శించినటువంటి దాతృత్వాన్ని ప్రపంచ మానవాళికి అందజేసినటువంటి గొప్ప వ్యక్తి మీరు. మీరు ఒక ఆదర్శమూర్తి. ఈ మధ్యన నాకు ఎవరో ఫ్రెండ్స్ చెప్పినటువంటి పాల్ గారితో అసోసియేట్.
అతని మార్గం అప్రతిహతంగా, అజేయంగా, ఎంతో అఖండంగా సాగింది. అతని చెయ్యి తగిలితే చాలు, అతను మాట కలిపితే చాలు, దేశాలు రాష్ట్రాలు బాగుపడిపోతాయి అనుకున్న రోజులు ఎన్నో. ఎంతో మంది నాయకులు, దేశ అధ్యక్షులు అతని ఒక్క నిమిషం సమయం కోసం రోజులు నెలలు ఎదురు చూసిన సందర్భాలు ఎన్నో. అతను ఉంటే అతను నిలబడ్డ ప్రదేశం ప్రపంచ పటంలో చోటు దక్కించుకునేది. అతను వచ్చి వెళ్ళాక చరిత్ర కాదు, అతని రాకే ఓ చరిత్ర. ఓ దైవం అయ్యాడు ఆయన. ఆయన గొంతు విప్పి చెప్పుకున్నాడు, గుండె ఆడేంత వరకు తన సేవ ప్రజలకే అని. అతను మనసు విప్పి మాట చెప్పుకున్నాడు, తన సర్వస్వం ప్రపంచ బాధితుల కోసమే అని. I'm donating all my సంతానం వారసులు ఉన్న ఎవ్వరూ చెప్పని మాట అది. ఆ మాట చెప్పాలంటే ఎంత నిస్వ. అతని భార్య పిల్లలు అతని హోదాని సంపదని అనుభవించవచ్చు. దైవం ఇచ్చిన సంపద, దైవం ఇచ్చిన బాధ్యత ఎక్కడా సొంత చేతిని ఆకాశం వైపు చాచాడు. దేవుడు అతని అరచేతినే అన్ని ఇచ్చే ఆకాశం చేశాడు. ప్రపంచం కాంతితో వెలుగు నింపబడుతుంది, శాంతితో మనుగడ సాగించబడుతుంది. అలాంటి శాంతి కోసం ప్రపంచాన్ని నడిపించిన మహనీయుడు మన పాల్ గారు. ఈ భూగోళం మీద మార్గదర్శకం అయ్యాడు.
Clearly Jesus said, this gospel of the kingdom shall be preached in all the world as a witness.
సేవకు సాయమైన మనిషి అతను. తను పుట్టిన గడ్డ మీద ఎందరో ఆసరా లేని ఆడపడుచులకు, అక్క చెల్లెళ్లకు అన్నగా మారాడు. ఎందరో ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం జిల్లా చిట్టివలసలో సంతోషమ్మ బర్నబాస్ దంపతులకు జన్మించిన కేఏ పాల్ గారు తన పంతొమ్మిదేళ్ల వయసులో తన తండ్రితో పాటు శాంతి బోధనలు మొదలుపెట్టాడు. అక్కడి నుంచి అతని వాక్కు దైవవాక్కుగా ప్రపంచం మొత్తం వ్యాపించింది. జీపీఐ మరియు Gospel to the Unreached Millions G U M స్థాపించాడు. హైదరాబాద్లోని చారిటీ సిటీతో సహా అనాథ శరణాలయాలను నిర్వహిస్తున్నాడు. పాల్ గారు అనేక దేశాలను పర్యటించారు. తన పాత్రలో అనేక మంది ప్రపంచ నాయకులను కలుసుకు ప్రజాశాంతి పార్టీని రెండు వేల ఎనిమిదిలో స్థాపించారు. కాలం ప్రపంచానికి చేసుకున్న రుణాన్ని తీర్చుకోవడానికేమో అన్నట్టు ఆయన్ని.
బొత్స ఝాన్సీ తెలిసిన వాళ్ళు ఎవరు? అందుకే గాజువాక ప్రజలు రెండు ఓట్లు వేయాలి. ఎమ్మెల్యేగా కొండకే, ఎంపీగా కొండకే. విశాఖపట్నం వాళ్ళందరూ ఒకే ఓటు, కొండకే మీ ఓటు.